హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ రోజు టిప్స్ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో one and half tablespoon శనగపిండిని అయితే వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడి వేయండి. ఏ కాఫీ పొడి అయితే మీరు వాడతారో ఆ కాఫీ పొడి. అలాగే కొన్ని చుక్కల నిమ్మరసం పిండండి. తర్వాత కొన్ని పాలు, అంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలు ఆ పిండి శనగపిండి కలిపడానికి వచ్చేటట్టు పేస్ట్గా వచ్చేటట్టు వేయండి. వేసేసి బాగా కలపండి. పాలు పచ్చివైనా లేదు అని అంటే కాంచి చల్లగైన పాలైనా ఏవైనా సరే ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, ఇలా ఒక మంచి క్రీమ్ మాదిరి తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మన ఫేస్ ప్యాక్గా కానీ మోచేతుల దగ్గర మనకి నల్లగా అయిపోయి ఉంటాయి కదండి చేతుల దగ్గర, అక్కడంతా ఇది కనుక అప్లై చేసామనుకోండి మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫేస్ అయితే చాలా మందికి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, మొత్తం నల్లగా అయిపోయినట్లుగా అయిపోయి పొడి పారిపోయినట్లుగా అయిపోయి స్కిన్ అంతా లూజ్గా ఉన్నట్టుగా అయిపోతుంది. అలాంటప్పుడు దీన్ని అప్లై చేయడం వల్ల శనగపిండి వల్ల స్కిన్ అనేది టైట్గా అవుతుంది. అలాగే మనకి పాలు కాఫీ పొడి వల్ల మనకి స్కిన్ అనేది చాలా స్మూత్గా షైనీగా వస్తుంది. అలాగే మనకి నిమ్మరసం వల్ల స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం రిమూవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. మనమైతే ఆనియన్స్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ కొని పెట్టుకుంటూ ఉంటాము. అలా ఎక్కువ కొన్నప్పుడు ఎప్పుడైనా సరే ఆనియన్స్ని ఇలా రంధ్రాలు ఉండే బుట్టాలో వేసుకోవాలన్నమాట. అలా వేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, గాలి తగిలేటట్టు. లేదంటే బుట్ట లేకపోతే ఎక్కడైనా కింద మనం ఒక సంచి వేసి ఆరబోసినామంటే సరిపోతుంది. అలాగే మనం ఈ పెద్ద బుట్టని కిచెన్లో పెట్టుకోలేం కాబట్టి కిచెన్లో పెట్టుకునే బుట్టని ఈ విధంగా అది కూడా రంధ్రాలు ఉండేటట్టే చూసుకొని తర్వాత కింద ఒక న్యూస్ పేపర్ని వేసి తర్వాత మనం ఆనియన్స్ వేసి పెట్టుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేది అయిపోయిన తర్వాత ప్రతిసారి బుట్టను కడగాల్సిన పని ఉండదన్నమాట. ఎందుకంటే కింద పేపర్ వేసాము, ఆ పేపర్ తీసేస్తే సరిపోతుంది. అలాగే ఇలా పేపర్లని చుట్టి పెట్టడం వల్ల అక్కడక్కడ ఏదైనా కుళ్ళిపోయినా దానికి మట్టుకే అంటుతుంది, మిగతావన్నీ అంటకుండా నీట్గా తీసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి, పాడవకుండా కూడా ఉంటాయి పేపర్లు పెట్టడం వల్ల. ఇంకా థర్డ్ టిప్ అండి, మనము దోశలో ఎర్ర చట్నీ వేసుకుంటూ ఉంటాం కదా, అదేనండి రాయలసీమ స్పెషల్ ఎర్రకారం దోశలు అంటూ ఉంటాం కదా. ఆ ఎర్రకారం దోశలు ఎలా వేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. ఎర్రకారాన్ని ఈ విధంగా తయారు చేసుకొని మనం నార్మల్గా బయట రెస్టారెంట్లో తిన్నప్పుడు చాలా టేస్టీగా మసాలా వేసి ఇస్తూ ఉంటారు కదా, అలాంటి మసాలాని ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోండి. ఆనియన్స్ అయితే ఒక మూడు నాలుగు ఆనియన్స్ తీసుకోండి, ఒక రెండు టమాటాలు, తర్వాత కొద్దిగా ఉప్పు, కారము, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. వాటర్ వేసినా వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే ఉల్లిగడ్డల నుంచి రసం వస్తుంది కదా. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడైతే ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇది రాయలసీమ స్పెషల్ అండి ఎర్రకారం దోశలు అనేది. తర్వాత ఇంకా ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇలా తీసి పెట్టేసుకున్నామంటే ఇంకా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. డైరెక్ట్గా దోశ పైన వేసుకొని తినొచ్చు, లేదంటే దోశలేకి కూడా దీన్ని తినేసేయచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా దోశ అయితే పోసేసుకున్నాము. ఈ విధంగా పెన్నెం పైన దోశను అయితే పోయండి. ఇలా పోసిన తర్వాత తగినంత ఆయిల్, అంటే కొద్దిగా ఆయిల్ తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా వేసుకుంటారు. చాలా మంది ఆయిల్ తక్కువగా తింటూ ఉంటారు కదా, వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి, లేదంటే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఈ ఎర్రకారంని ఇలా దోశ పైన వేసి అప్లై చేయండి. మొత్తం స్పూన్ తోటి ఇలా అప్లై చేసామనుకోండి మనకి ఈ విధంగా అయిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువగా కావాలంటే ఇంకా ఎక్కువగా అయినా వేసేసుకోండి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత చూడండి ఎర్రకారం దోశ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన పప్పుల పొడి, పప్పులు కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే పప్పుల పొడి, పప్పుల పొడి ఎర్రకారం రెండు వేసుకొని తిన్నామంటే దీంట్లోకి పచ్చడి అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఈ విధంగా దోశలు అయితే వేసేసుకొని తినేసేయండి. ఎర్రకారం దోశ మా రాయలసీమ స్పెషల్ దోశ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రకరకాల పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, అలాగే voter card, passport size photos మనం వాడుతూ ఉంటాం కదా. ఇవి రెగ్యులర్గా మనము ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తూ ఉంటాము. వీటిని మనం ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల అవి ఒక్కొక్కసారి కనిపించకుండా పోతూ ఉంటాయి, వెతుకుతూ ఉంటాము. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా మన ఇంట్లో స్టిక్కర్స్ ప్యాకెట్ ఉంటాయి కదండి, అయిపోయిన వాటిని మనం ఇంకా స్టిక్కర్స్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనకి మంచి పౌచ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనము ఏటీఎం కార్డులకు వాటికి చూడండి, ఫస్ట్ అయితే స్టిక్కర్ని ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ కొద్దిగా తక్కువగా ఉండేలా ఇలా మడచండి. తర్వాత దీనికైతే పిన్స్ ఇలా కొట్టండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పిన్స్ చుట్టూరా కొట్టేసేయండి. ఆ చుట్టూరా అంటే అటు ఇటు కొట్టండి, సరిపోతుంది. ఇలా మనం పిన్స్ కొట్టిన తర్వాత ఇప్పుడు మన ఏటీఎం కార్డులు, passport size photos, voter card అవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడైతే మంచి పౌచ్ రెడీ అయిపోయింది. మనం దీన్ని మనం తీసేంత వరకు అసలు పడి కూడా పోవండి. కావాలంటే చూపిస్తా చూడండి. ఇలా అయితే పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని పడితే అన్ని అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే రెండు ఏటీఎం కార్డులు పెట్టాను, తర్వాత ఓటర్ కార్డు పెడుతున్నాను, అలాగే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, తర్వాత బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ అయితే పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అయితే పెట్టేసుకోండి. ఇంకా మీరు దీనికోసం సపరేట్గా వందలు వందలు పెట్టి కొన కొన పౌచ్ కొనాల్సిన పనే ఉండదు. ఇది చూడండి, మనం ఇలా ఇలా కొట్టినా కూడా అస్సలు రావడం లేదనమాట. మనం తీసేంత వరకు అస్సలు రావు. తప్పకుండా ట్రై చేయండి. మంచి పౌచ్నైతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసేసుకోండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి వైట్ షర్ట్లు అయితే వేసుకుంటూ ఉంటాం కదా, పిల్లలకు యూనిఫామ్లకు కానీ పెద్దవాళ్ళు ఆఫీస్లకు వెళ్ళేటప్పుడు కానీ వేసుకుంటూ ఉంటాము. మనం వైట్ షర్ట్ వైట్ షర్ట్లు వేసుకున్నప్పుడు పిల్లలు ఖచ్చితంగా పెన్ను మరకలు అయితే గీసుకొని వస్తారండి స్కూల్కి వేసుకపోయినా. అంటే మగవాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తే పెన్ను ఎలాగో జోబిలో పెట్టుకుంటారు కాబట్టి అటో ఇటో కొద్దిగా అంటుతుంది ఇంకు కానీ, లేదు అని అంటే ఇలా పెన్ను మరకలు కానీ, ఒక్కొక్కసారి ఇంకు కక్కి కూడా ఇలా మొత్తం షర్టుకు కానీ లేదంటే టీ షర్ట్లకు కానీ ఇలా పెన్ను మరకలు అయితే అంటుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కువ కష్టపడకుండా ఇలా కొద్దిగా ఆ పెన్ను మరకల పైన కానీ ఇంకు పైన కానీ కొద్దిగా డెటాల్ వేసి ఈ విధంగా రుద్దండి. ఎక్కువ పని రుద్దే పని ఉండదు. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే మనమైతే ఆ మనకి పెన్ను మరకలు కానీ ఇంకు కానీ ఏదైనా సరే రిమూవ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చూడండి, ఇలా ఒక్కసారి అనేసి మనము ఇలా కొద్దిగా పులిమినట్టుగా అన్నామంటే నీట్గా పోతుంది. తర్వాత కడిగి చూపిస్తున్నా చూడండి, అసలు ఎక్కడ గీకామో కూడా తెలియకుండా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన దగ్గర ఒక్కొక్కసారి టెన్ రూపీస్ లేదంటే హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా నోట్లు చిరిగిపోతూ ఉంటాయి పొరపాటున కానీ, లేదు అని అంటే మనం ఎవరైనా బస్సులో కానీ బయట షాపులో కానీ షాపింగ్ చేసినప్పుడు ఇస్తూ ఉంటారు. మనం అవి చిరిగిపోయినాయా లేదా అనేది తెలియకుండా తీసుకుంటూ ఉంటాము. ఇంటికి వచ్చినాక చూసుకున్నామంటే ఇవి చినిగిపోయినాయి, అబ్బాయి ఎలా ఏమి అని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా పడాల్సిన అవసరం లేకుండా ఏ కాగితమైనా సరే, అంటే మనీ ఏదైనా సరే ఈ విధంగా కొద్దిగా క్యాండిల్ని వెలిగించేసి క్యాండిల్ని అది మైనం ఉంటుంది కదా, అది పడేటట్టుగా కొద్దిగా వేయండి. తర్వాత చూడండి ఎక్స్ట్రా ఉండేది కూడా తీసేయచ్చు. ఇలా కనుక కొద్దిగా వేసేసి అతికిచ్చామనుకోండి, అసలు అది చిరిగిపోయిందా అనేది కూడా తెలియనట్టుగా అతుక్కోపోతుంది అనమాట. సేమ్ ఆ చిరగనప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే అయిపోతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు వంద రూపాయలైనా ఐదు వందల నోటు పైన అయినా టూ హండ్రెడ్ నోటు పైన అయినా కూడా ఈజీగా అతికిచ్చేసేయచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్, మనం షాపింగ్ వెళ్ళినా బయటికి వెళ్ళినా ఇలాంటి పౌచులు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఇలాంటివి తీసుకొని వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి జిప్పులు అనేది స్ట్రక్ అయిపోయినట్టుగా అయిపోయి అసలు లాగినా కూడా రాదు, గట్టిగా లాగితే ఊడిపోతుందని భయం వేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, ఎంత టైట్గా ఉండే జిప్పులైనా కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతాయి అన్నమాట. ఇలా అయితే చెయ్యండి. చూడండి, మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. వ్యాజ్లిన్ కొద్దిగా తీసేసుకొని మనకి ఇలా జిప్పుల దగ్గర ఇలా పౌచ్ అంతా మొత్తం ఇలా మనకి జిప్పు వేసే చోట అంతా ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే అది ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఒకవేళ మన దగ్గర వ్యాజ్లిన్ లేకపోతే మనం వాడే ఆయిల్ ఉంటుంది కదా, తలకు వాడే ఆయిల్ని అదైనా కొద్దిగా అప్లై చేయండి. ఇంకా మనకి ఇలా ఫ్రీగా మూవ్ అవుతాయి అన్నమాట జిప్పులు. అందుకోసమని తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా జిప్పులు ఊడిపోతాయనే టెన్షన్ ఉండదు, అవి గట్టిగా స్ట్రక్ అయిపోయినాయనే టెన్షన్ కూడా ఉండదు. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఎయిత్ టిప్ చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ సంవత్సరానికి అయ్యేటట్టుగా ఎండుమిర్చిని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాము.
అవి ఎండుమిర్చిని స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి నల్లగా అయిపోతూ ఉంటాయి. సంవత్సరం పాటు అస్సలు ఉండవండి. ఒక నాలుగైదు నెలల తర్వాత నల్లగా అయిపోతాయి. తర్వాత బూజు వచ్చ వచ్చేస్తాయి. తర్వాత పురుగు కూడా పడుతుంది. పురుగు పట్టవు మిరపకాయలు అనుకుంటారు, కానీ కంపల్సరిగా పురుగు పడుతుందండి. అందుకోసమని అలా పాడవకుండా, నల్లబడకుండా, అలాగే బూజు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాన్ని వేడెక్కిన తర్వాత ఇలా మిరపకాయలను అయితే వేసి లైట్గా వేయించాలన్నమాట. వేడెక్కాలంతే, మరి మాడిపోకూడదు. లైట్గా వేడెక్కితే సరిపోతుంది. మనం ఎన్ని కిలోలు తీసి పెట్టుకున్నా సరే మనం దాన్ని బట్టి కొన్ని కొన్ని వేసుకొని వేయించి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే మనం ఈ మిర్చిని అయితే చల్లగా, పూర్తిగా చల్లగా కానివ్వాలి. పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత దీన్ని ఒక కవర్లో వే వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఇంకా నల్లబడవు, పురుగు పట్టవు, బూజు పట్టకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, ఇంకా చలికాలం అయితే అయిపోవడానికి వచ్చిందండి. ఎండలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మనము ఆకుకూరలు అయినా కూరగాయలైనా తెచ్చుకున్న వెంటనే సర్దేసుకోవాలి. కొద్దిసేపు పెట్టేసినామంటే ఇలా వాడిపోతాయి అన్నమాట. ఇలా కొత్తిమీర కానీ ఏవైనా సరే వాడిపోయినప్పుడు మనం ఇలా అయితే చెయ్యండి, మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాయి ఆకుకూరలు ఏవైనా సరే. మనకి వాడిపోయిన కొత్తిమీరని అయితే తీసుకొని చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో కొత్తిమీరని అయితే వేయండి. అలాగే కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా సరే కల్లుప్పునైతే నేను వేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా వేసేసేయి. ఇప్పుడైతే దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, మళ్ళీ కొత్తిమీర అయితే ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఈ ఇలా మనం ఏ ఆకుకూరలనైనా కూడా చేసేసుకోవచ్చు. ఏదైనా సరే కొద్దిగా ఉప్పు వేసేసి మనం కట్ చేసుకొని ఆకుకూరల్ని దాంట్లో పెట్టేసామనుకోండి, నీట్గా మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. అలాగే ఉప్పులో కూడా నానట్టుంది కాబట్టి మనము నీట్గా కడిగేసుకొని వండుకోవచ్చు అనమాట. ఈ టిప్ని ట్రై చేసి ఆకుకూరలు అయితే మళ్ళీ ఫ్రెష్గా ఉండేటట్టు చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్, టెన్త్ టిప్, మనమైతే లెమన్లనైతే మనం రసం పిండేసిన తర్వాత పడేస్తూ ఉంటాము. లేదంటే ఒక హాఫ్ వాడుకో ఉంటాము, మిగతా హాఫ్ను పక్కన పెట్టేస్తూ ఉంటాము. అది అలా పెట్టకుండా, అలా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. మన ఇంట్లో ఒక్క బల్లి కానీ ఒక్క బొద్దింక కానీ అస్సలు ఉండదన్నమాట. ఇలా అయితే చెయ్యండి. ఈ మనం కట్ చేసిన ఆ లెమన్ పైన ఒకవేళ రసం పిండినా పిండకపోయినా వాటిపైన ఇలా కొద్దిగా డెటాల్ అయితే వేయండి. ఇలా డెటాల్ వేసేసి ఇప్పుడైతే దీన్ని మనము ఎక్కడెక్కడైతే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టండి. మనము స్టవ్ కింద కానీ లేదంటే స్టవ్ గట్టు పైన కానీ ఎక్కడైనా సరే మీకు ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతాయంటే ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. అస్సలు ఆ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావు, నీట్గా ఉంటుంది. కిచెన్లో ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే దోశలు అయితే వేస్తూ ఉంటాం కదా, దోశ పెన్నెం పైన మనము చపాతీ కాల్చినా లేదు అని అంటే ఇంకా ఏదైనా బ్రెడ్ ఆమ్లెట్కో లేదంటే బ్రెడ్ అలా కాల్చినాం అనుకోండి, అస్సలు మళ్ళీ మరుసటి రోజు మనం దోశలు వేసామనుకోండి లేయనే లేదు. దోశ పెన్నెం పైన దోశలు కానీ ఆమ్లెట్ కానీ వేస్తేనే లేస్తాయన్నమాట. ఇంకా చపాతీలు అలా కాలుస్తే అస్సలు లేవు. అలాంటప్పుడు చూడండి, నేనైతే దీనిపైన ముందు రోజు బ్రెడ్ను అయితే కాల్చాను అనమాట. ఇప్పుడు ఇంకా దోశ వేస్తే అస్సలు లేయలేదు. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక్కొక్కసారి మనకి ఇది పెన్నెం లేయక వాడక పక్కన కూడా పెట్టేసి ఉంటాము, అసలు దోశలు అతుక్కపోతున్నాయి అనేసి. అలాంటిది ఉన్న తీసేసేయండి. తీసేసి ఫస్ట్ స్టవ్ పైన వేడి చేయండి. వేడి చేసేసి ఇలా నీళ్ళనైతే కొద్దిగా చల్లండి. ఇలా నీళ్లు బాగా వేడెక్కి ఆ పెన్నెం పైన నీళ్లు బాగా వేడెక్కాలన్నమాట. వేడెక్కిన తర్వాత నీట్గా ఆరిపోయేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఈ విధంగా నీళ్లు మొత్తం పోయాయి చూడండి. ఇప్పుడు దీనిపైన ఒక ఆనియన్ అయితే తీసుకొని రుద్దేసేయండి. ఇలా ఆనియన్ రుద్దడం వల్ల మనకి ఏమవుతుందంటే దోశ అనేది అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఒకవేళ ఆనియన్ ప్లేస్ లో బంగాళాదుంపను కూడా రుద్దొచ్చు. బంగాళాదుంప రుద్దినా కూడా నీట్ గా వస్తాయి దోశలు. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి తర్వాత ఒక టిష్యూతో అయితే ఈ విధంగా తూడ్చండి. ఒకవేళ వేడికి ఎక్కువ వేడి తగులుతుంది అంటే ఇలా చాక్తో కానీ ఒక గరిటతో కానీ మొత్తం ఆయిల్ పెన్నం అంతా పట్టేటట్టుగా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసామంటే సరిపోతుంది. ఇంకా మనకైతే పెన్నెం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన చూడండి, మనకు నచ్చినట్టుగా దోశలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా దోశలు వేసుకున్నా, లేదంటే ఊతప్పమైనా ఏదైనా వేసేసుకోండి. ఎక్కడ కూడా అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పక్కన పెట్టిన పెన్నానైనా ఈ విధంగా చేసేసుకొని దోశలు అయితే వేసుకోండి చూడండి. కానీ ఫస్ట్ వేసే దోశకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేయండి, ఎందుకంటే చాలా సేపటి నుంచి అతుక్కొని పోతూ ఉండింది కదా, అందుకోసమని. మనం పక్కన పెట్టేసినా కూడా మనం పెన్నెం వాడకుండా పక్కన పెట్టేసి ఉంటాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసేసి కాల్చుకున్నామంటే నీట్గా అతుక్కోకుండా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి జుట్టు బాగా ఊడిపోతున్నా, అలాగే చుండ్రు ఎక్కువగా ఉన్నా, అలాగే జుట్టు బాగా పెరగాలన్నా ఇలా అయితే చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేసి దాంట్లో ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లవంగాలు ఉంటాయి కదండి, అవి అయితే వేయండి. లవంగాలు వేసేసి దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. బాగా మరిగి ఈ లవంగాల నుంచి ఆ లవంగాల నుంచి ఫ్లేవర్ ఉండేదంతా వాటర్లోకి దిగాలి. అప్పటి వరకు దీన్ని బాగా మరగనివ్వాలి. జస్ట్ టెన్ మినిట్స్లో ఇది ప్రాసెస్ మొత్తం అయిపోతుంది, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా బాగా మరిగిన తర్వాత వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి చూడండి. ఈ వాటర్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరగనిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఆ లవంగాలన్నీ కొద్దిగా వాటర్లో బాగా కలుస్తూ ఉంటాయి. ఆ బాగా వేడెక్కి ఉడికేటప్పటికి ఇంకా ఆ వాటర్లో ఆ ఫ్లేవర్ మొత్తం దిగిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి వాటర్ పూర్తిగా చల్లారనివ్వండి. చల్లగారిన తర్వాత ఇప్పుడైతే మూత తీసేసి ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే వడగట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసిన తర్వాత ఇప్పుడు మీకు కావలిస్తే ఈ లవంగాలను కూడా మనం మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకొని వాటర్ అయితే తీసుకోవచ్చు అనమాట, మనకి వేస్ట్ కాకూడదు అనుకుంటే. తర్వాత దీంట్లో కొద్దిగా నిమ్మరసం కొద్దిగా నిమ్మరసం పిండేసేయండి. తర్వాత దీంట్లో మనం ఏ ఆయిల్ అయితే వాడతామో రెగ్యులర్గా ఆ ఆయిల్ని అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేయండి. ఆయిల్ కూడా వేసిన తర్వాత దీంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అవి అయితే రెండు వేయండి. ఇది మనకి అందానికి మాత్రమే కాదండి, జుట్టు కూడా చాలా మంచి షైనింగ్ను అలాగే స్మూత్గా ఉండేటట్టుగా చేస్తాయి. కావలసిన పోషకాలన్నీ అందిస్తాయి అన్నమాట విటమిన్ ఈ క్యాప్సూల్స్. ఇవి కూడా వేసేసి ఇప్పుడు బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మన ఇంట్లో కాటన్ కానీ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. లేదు అని అంటే చేత్తోనైనా దీన్ని బాగా స్కాల్ఫ్కి అయితే పట్టించాలి. దీన్ని మనము ఎంత కావాలనో అంత తీసేసుకోండి, అంతా మనము వేస్ట్ కాకుండా దీన్ని ఇలా ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నీట్గా ఉంటుందన్నమాట, పాడవకుండా. మనము ఒకే రోజు తయారు చేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ప్రతిరోజు ఉడకబెట్టి చల్లారేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మనకు ఫ్రీగా ఉన్నప్పుడు చేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం తలస్నానం చేసేటప్పుడు ప్రతిసారి ఈ విధంగా అంటే వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ ఇలా మనకు కావాల్సినంత పోసేసుకొని దాంట్లో ఇలా కాటన్ కానీ లేదంటే చేత్తోనైనా సరే ఇలా బాగా కాటన్ అద్ది దీన్ని మన స్కాల్ఫ్కు పట్టించాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మన జుట్టుకు కాదండి, స్కాల్ఫ్కు బాగా పట్టించండి ఫస్ట్ అయితే. ఇలా స్కాల్ఫ్కు పట్టించడం వల్ల చుండ్రు ఉన్న పూర్తిగా పోతుంది, అలాగే జుట్టు ఊడిపోతున్న ఆగిపోతుంది ఊగ ఊడిపోవడము, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది, జుట్టు కూడా చాలా స్మూత్గా షైనీగా అవుతుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇలా చేసిన తర్వాత తలస్నానం ఒక గంట తర్వాత తలస్నానం చేసామనుకోండి, జుట్టు చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కారం అయితే సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది, ప్రతి ఒక్కరూ కారము అలాగే పసుపు అన్నిట్లను స్టోర్ చేస్తూ ఉంటారు కదా. మనము కారాన్ని స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు కల్లుప్పు కానీ కల్లుప్పునైతే మిక్సీ పట్టేసి బాగా పొడి చేయండి. లేదు అని అంటే సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని అయితే ఆ కారానికి తగినట్టుగా వేసి కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి కారం అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే నల్లగా కాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే ఉండదు. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేయండి. స్టవ్ పైన పెన్నం పెట్టేసేయండి. స్టవ్ పైన పెన్నం పెట్టేసి తర్వాత దీనిపైన కాఫీ పొడి వేడెక్కిన తర్వాత కాఫీ పొడి మీరు ఏ కాఫీ పొడి వాడతారో ఆ కాఫీ పొడిని అయితే వేయండి. ఇలా కాఫీ పొడి వేసిన తర్వాత దీన్ని బాగా ఒక స్పూన్తో కలుపుతూ వేయించాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేయించాలి కాఫీ పొడిని. ఇలా బాగా వేయించే వే వేయిస్తూ ఉంటే ఇది కొద్దిసేపటికి గడ్డ మాదిరి కట్టేస్తుంది అనమాట. అలా అయ్యేంత వరకు వే బాగా వేయించండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అంటే మన కిచెన్లో రకరకాల ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం కదా. నాన్ వెజ్ చేసినప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఇల్లు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నప్పుడు ఇలా కనుక చేసామనుకోండి, ఇల్లు మొత్తం ఫ్రెష్గా అయిపోతుంది. ఇల్లు మొత్తం కాఫీ పొడి వాసనతో నిండిపోతుంది. అలాగే కిచెన్లో బ్యాడ్ స్మెల్ ఏది ఉన్నా పోయి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనకి ఎటువంటి రూమ్ ఫ్రెషనర్లు వాడాల్సిన పని ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే.
ఫస్ట్ అయితే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. దాన్ని ఇలా హాఫ్గా కట్ చేయండి. ఇలా హాఫ్గా కట్ చేయాలన్నమాట. ఇలా హాఫ్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన పంచదార ఉంటుంది కదా, మన ఇంట్లో పంచదార అయితే కంపల్సరిగా ఉంటుంది. దీన్ని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇలా టమాటా పండు పైన అయితే వేయండి కట్ చేసిన దానిపైన. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే కొద్దిగా వేయండి. కాఫీ పొడి, పంచదార ఇది మన ఫేస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి మన మన ఫేస్ అనేది స్మూత్గా కావడానికి, అలాగే ఫేస్ అనేది షైనింగ్గా చాలా నీట్గా ఉండడానికి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. ఈ విధంగా అప్లై చేయాలి ఫేస్ పైన, మోచేతుల దగ్గర ఎక్కడైనా నల్లగా ఉన్నా కూడా దీన్ని ఈ విధంగా టమాటాతో కనుక మనం ఇలా చేసామనుకోండి, పంచదార మంచి స్క్రబ్బర్గా పనిచేసి మన పైన మన ఫేస్ పైన ఉండే మురికి మొత్తం పోగొడుతుంది అనమాట. అలాగే కాఫీ పొడి, కాఫీ పొడి కూడా మన ఫేస్ను నీట్గా ఉంచేటట్టు చేస్తుంది. అలాగే షైనీగా కూడా ఉంచుతుంది. ఇంకా టమాటా పండు రసంలో అయితే అసలు చెప్పబడ్డది కదండి, మన ఫేస్కు సంబంధించిన చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయన్నమాట. మనకి దాంతో ఓన్లీ టమాటా పండుతో ఫేస్ పైన రుద్దుకున్నా కూడా చాలా స్మూత్ గా ఫేస్ అనేది టమాటా పండు లాగా నిగనిగలాడుతుంది. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి మనం బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసేసుకోండి. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇది మిరియాలంటే నేనైతే పసుపు పాడవకుండా మిరియాలను అయితే వేసి పెట్టేస్తాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్. లేదు అని అంటే మనకి అది రెండు కలవడానికి కావాల్సినంత ఆయిల్ అయినా వేసేసుకోండి. ఇలా మనకి పసుపు, ఆయిల్, ఉప్పు మూడింటిని కలిపేసేయండి బాగా. ఇలా కలిపిన తర్వాత దీన్ని మనము ప్రతిరోజు గనక పళ్ళు తోముకున్నాం అనుకోండి, మన నోట్లో ఉండే బ్యాక్టీరియా అంతా చనిపోతుంది, పళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి మనం ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ లేదు అని అంటే మనము ఏమి తినకపోయినా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు కనుక దీంతో కనుక మనం నోట్లో వేసి రుద్దుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. అలాగే పళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి, మనకి మౌత్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ఇది న్యాచురల్ది కాబట్టి మనకి పళ్ళు అనేది గట్టిగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మనం ఇలాంటి గాజులను అయితే వాడిన తర్వాత ఇంకా నల్లగా అయిపోయాయనో లేదంటే బోర్ కొట్టేస్తుందనో పక్కన పడేస్తూ ఉంటాము, ఇంకెందుకు పనికిరాదని. కానీ పడేయకుండా ఇలా అయితే వాడుకోండి, మళ్ళీ మనం వాడుకున్నట్టుగా రీయూజ్ చేసినట్టుగా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పాతకాలంలో అయితే చుట్టకుదుళ్ళు వాడేవాళ్ళం కదండి, ఏదైనా మనం వండిన పదార్థాలను దానిపైన పెట్టేసే వాళ్ళము. ఇప్పుడు అలాంటివి ఎవరు వాడడం లేదు కాబట్టి ఇలాంటి గాజులను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనం పాలు కాంచినప్పుడు కానీ లేదంటే ఏదైనా గిన్నెల్లో కూరలు మిగిలినప్పుడు తీసి పెట్టేస్తా ఉంటాం కదా, అలాంటప్పుడు వీటిపైన పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటాయి. మనకి గిన్నె ఒక్కొక్కసారి స్టవ్ పైన పెట్టినప్పుడు లేదంటే మసి అయ్యి ఉంటుంది కదా, అలాంటప్పుడు అది బండలు కాకుండా ఉంటుంది అనమాట. ఇలాంటి గాజులను వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడతాయి. అదే అదే విధంగా మనం బియ్యం సంచికి కూడా, జొన్నల సంచికైనా మనం మూట ప్రతిసారి కట్టకుండా తాడుతోటి ఇలా గాజులు కనుక ఆ సంచికి వేసామనుకోండి, మనకి పురుగులు పట్టకుండా ఉంటాయి, ఏదైనా పురుగులు గిరుగులు పోకుండా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుందని కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.